నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా సిటీ న్యూస్ తెలుగు ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంసద్ ఖేల్ మహోత్సవ్ ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న mega sports festival cricket tournament ను అమీర్పేట్ జీహెచ్ఎంసీ గ్రౌండ్ లో అమీర్పేట్ కార్పొరేటర్ కేతినేని సరళ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ కు ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, సతీమణి కావ్యారెడ్డి, ESIC dean DR Chavan, SR Nagar ACP Raghavendra Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో మెగా స్పోర్ట్స్ ఫెస్టివల్ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. క్రీడలు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక దృఢత్వాన్ని కూడా పెంపొందిస్తాయని పేర్కొన్నారు.
ప్రధానమంత్రి ఖేల్ మహోత్సవం పురస్కరించుకుని ఈరోజు మన ధరంకరంలోని ఎంసీహెచ్ గ్రౌండ్కు శ్రీ కావ్య మేడం గారు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. Good fielding. Good fielding. Beautiful, beautiful, beautiful is catch. Is catch.
Madam, సరే సరే ఇక్కడ ఓకే అన్న. ఓకే.
Out. This is some correct time wicket. Beautiful, beautiful, beautiful. Good fielding, good fielding. Good field. Only single run. Safety. Good fielding, good fielding. What a beautiful bowling. This is the second over. Okay. Good, good. Good fielding, good fielding. Well done, well done. Good fielding. Really good fielding. After completion of 3 overs.
అన్న మేడం రమ్మన్నా మేడం.
పేరు చెప్పాలి నాయనా, ఎట్లా అంటే
గట్టిగా పేరు చెప్పాలి.
అదే
మేడం రండి మేడం.
నేను ఇచ్చినప్పుడు 12,000 ఇచ్చాను. ప్లేస్ ఇవ్వను
ఓకే సార్.
ఇక్కడ రండి. సార్ సార్ ఇక్కడ చేయండి అన్న, మీరు రండి సార్. అన్న, ప్లీజ్ ఏమనుకోవద్దు. జస్ట్ ఇంకోటి ఇక్కడ ఇప్పుడు.
Very good.
సార్ ఇట్లా వేస్తే.
Okay okay.
విద్యార్థులు చదరంగంపై పట్టు సాధిస్తే ఏకాగ్రత, పోరాట పటిమ, క్రమశిక్షణ, కొత్తగా ఆలోచించడం వంటి లక్షణాలు పెంపొందుతాయని AP చెస్ అసోసియేషన్ అధ్యక్షులు సురేష్ కుమార్ తెలిపారు. హైదరాబాద్ ఏకాగ్ర చెస్ అకాడమీలో రష్యా గ్రాండ్ మాస్టర్స్ నిర్వహించిన చదరంగం పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఆయన బహుమతులను అందించారు. త్వరలో ఏపీలో జాతీయ స్థాయి చదరంగం పోటీలు నిర్వహించేందుకు సన్నాహకాలు చేపడుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
మళ్ళీ చిన్నవి తీసుకోవాలి. మన ఊళ్ళో చెరువులు ఎక్కడ ఉంటాయి కదా, పాండ్స్ అట్లా ఉంటే విడిచిపెట్టి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేసినట్టు ఉంటుంది. ఇంకా అవి చనిపోవు కదా, మనకు కూడా పాపం కలగదు. దగ్గర 8 ఉండేది.
At least they didn't see this. If you saw that, you can do it. You can see that.
ఓకే ఓకే సరే. మళ్ళీ సార్, మళ్ళీ సార్, మళ్ళీ sir.
And now I am like, thank you very much, sir.
Okay, right.
విభిన్న పటోలా ఆర్ట్ వస్త్ర ఉత్పత్తులు, హ్యాండ్లూమ్ ఉత్పత్తులు ఒకే వేదికపైకి అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని సామాజికవేత్త అనన్య అన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్ పాపప్ స్పేస్ లో ఏర్పాటు చేసిన డిజైన్స్ పటోలా ఆర్ట్ వస్త్ర ప్రదర్శనను నిర్వాహకులతో కలిసి ఆమె లాంచ్ చేశారు. నేరుగా వీవర్ నుండి వినియోగదారునికి అందించేందుకు ఏర్పాటైన ఈ ప్రదర్శనను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలన్నారు.
सर इधर देखिए,
एक बार दोनों इधर देखिए, वन सेकंड लुकिए। हाँ
देखिए मैडम, सीधा एक से।
है ना,
वेट वेट, इधर इधर।
हाँ ओपन कर दूं, ये फोल्ड हो रहा
एक मिनट संजय मैडम आप यहाँ आइए, आप इधर वो कलर में आओ
అందుకని నేను అన్నా.
डालो।
इधर देखिए, ऐसे एक बार लोग यहाँ।
वन सेकंड, డిజైన్ బాగుంది కదా, తీసుకోండి.
పాత కార్లు నగరంలో సందడి చేశాయి. దాదాపు 50 ఏళ్ల క్రితం కార్లు కూడా రవాణా శాఖ ఏర్పాటు చేసిన వింటేజ్ ర్యాలీలో పాల్గొన్నాయి. రోజుకో కొత్త రకం మోడల్ క్లాస్ మార్కెట్లోకి వస్తున్న పాత కార్ల వాడకం ఫ్యాషన్ చాలా మందికి ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే పాత కార్ల వాడకం కాస్త రిస్క్. కారు మెయింటెనెన్స్ తో పాటు వాటి పార్ట్స్ కూడా దొరకడం కష్టం. ఆ రోజుల్లో తయారు చేసిన విధానం కారు బాడీ మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది. సో వాడేందుకు ఖర్చు కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. అయినప్పటికీ పాత కార్ల మోజుపై చాలా మంది వింటేజ్ కార్లపై మొగ్గు చూపుతున్నారు.
అన్న కొద్ది సైడ్ ఇవ్వాలని.
वो साइड जाएंगे, वो साइड जाएंगे। हैंडल वो साइड है ना? इधर इधर इधर। తీసుకున్నాం. మీరు మూడు కార్ जानो भाई, भाई जानो भाई, भाई थोड़ा सा।
గణతంత్ర దినోత్సవం సందర్భంగా సూరారంకు చెందిన కోలా శ్రీకాంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. దాదాపు 2000 మంది విద్యార్థులతో కలిసి 100 మీటర్ల భారీ జాతీయ జెండాతో ర్యాలీని చేపట్టారు. ఈ ర్యాలీలో విద్యార్థులతో కలిసి యువత, స్థానికులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.